సభకి నమస్కారం. సభాధ్యక్షులు చెల్లెమ్మ స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, జెడ్పీ టీసీ గారికి, ఎంపీపీ గారికి, ఇంకా సొసైటీ అధ్యక్షులు నరేష్ రెడ్డి గారికి, అదే రకంగా శివరామన్నకు, అశోక్ అన్నకు, అక్కకు, అదేవిధంగా సిఈ సిఈ గారికి, ట్రైబల్ వెల్ఫేర్ సిఈ గారికి, వారి టీం అందరకు, చరణ్ చరణ్కు, ఇంకా వేదిక మీద ఉన్న అధికారులు ఉన్నారు వారందరికీ, నా కుటుంబ సభ్యులైన తిరుమలాయపాలెం పక్క మండలం నుంచి ముఖ్య నాయకులు కొంతమంది వచ్చారు, వారికి, తిరుమలాయపాలెం నా కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా నా ఆడబిడ్డలకు, కళ్యాణ లక్ష్మి చెక్కులకు వచ్చిన నా తోబుట్టువులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. సుమారు మీ అందరి దీవెనలతో శాసనసభ్యుడిగా ఈ పాలేరు నియోజకవర్గానికి అయ్యి రేపు మూడో తారీఖు వస్తే కరెక్ట్గా మూడు నెలలు అవుతుంది. అంటే ఎనభై ఐదు రోజులు అయింది మీ శాసనసభ్యుడిగా, ఎనభై నాలుగు రోజులు అయింది.
ఈ ఎనభై నాలుగు రోజుల తర్వాత తొమ్మిదో తారీఖు నాడు మీ అందరూ మార్పు కావాలని, ఇందిరమ్మ రాజ్యం రావాలని పట్టుదలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయటం, దాంట్లో మీ శాసనసభ్యుడిగా మీ దీవెనలతో శాసనసభ్యుడైన నేను ఆ క్యాబినెట్లో మంత్రిని అయిన సంగతి కూడా మీ అందరి దీవెనలతో జరిగిన మాట వాస్తవం. దాన్ని ఎప్పటికీ ఎక్కడున్నా మర్చిపోనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పుట్టినిల్లు ఇది. నేనయ్యాలి ఈ స్థాయిలో ఉన్నాను అంటే డెఫినెట్గా అది మీరు నాకు పెట్టిన భిక్షే. దాన్ని ఏదో ఇవాళ నేను మంత్రిని అయ్యాను, పోలీసు వాహనాలు అధికారులు అంతా నా చుట్టూ ఉంటారు. ఈ పోలీసు వాహనాలు అధికారాలు అధికారులు ఎప్పుడు శాశ్వతం కాదు ఎవరికి. ఎప్పుడు శాశ్వతం ఏది అంటే మీ గుండెల్లో మీ సీనన్నగా ఉండటమే శాశ్వతం. అధికారం వస్తుంటది పోతుంటది, పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అధికారము ఉన్నా లేకపోయినా ప్రత్యక్షంగా నేనే అనుభవించాను. రాజకీయాల్లోకి వచ్చిన పదకొండు నెలల్లోనే మీ దీవెనలతో ఆనాడు పార్లమెంటు సభ్యుడిని అయ్యాను. ఐదు సంవత్సరాలు మీతో మమేకమై ఉన్నాను. మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఆనాడున్న రాజకీయ పరిస్థితుల్లో మనం ఉన్న రాజకీయ పార్టీలో మళ్ళీ మీ దగ్గరికి నేను ఓటు కోసం కూడా అడగలేకపోయాను. అయినా కూడా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మీ గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు నన్ను. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అనేక అవమానాలు ఇచ్చినా వాటిని నిలదొక్కే శక్తిని అధికారం లేకపోయినా మీరు ఆనాడు నాకు ఇచ్చారు. మళ్ళీ మీ దీవెనలతో అధికారంలోకి వచ్చాం. ఆనాటికంటే మంచి పదవిలోకి వచ్చాం. అంటే మంచి పదవిలోకి వచ్చినా ఇది శాశ్వతము అవును కాదు అనేది ఎప్పుడు ఏ మనిషికి డబ్బు అధికారమో పదవులో శాశ్వతం కాదు.
మీ ప్రేమ అభిమానాలు మీ గుండెలో చిరస్థాయిగా మీ సీనన్నగా నన్ను ఉంచుకునే అవకాశం ఆ భగవంతుడిచ్చిందే చిరస్థాయిగా మిగులుతుంది. దాన్ని ఎప్పటికీ మర్చిపోను అని ఈనాడు ఏదైతే ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ హాస్టల్స్ రెండు అక్కడే అదే రూమ్ లో నడుపుతున్నారు. పగటిపూట క్లాసులు జరుగుతాయి, రాత్రిపూట అక్కడే మళ్ళా బెడ్షీట్ వేసుకొని మన విద్యార్థులు పడుకుంటున్నారు అనే ఉద్దేశంతో సుమారు ఐదు కోట్ల రూపాయలతో అన్ని క్లాస్ రూముల్ని అద్భుతంగా సంవత్సరం అని అన్నాడు, కానీ తొమ్మిది పది నెలల్లోనే కంప్లీట్ చేసి మళ్ళీ దాన్ని మీ అందరి సమక్షంలో ఓపెన్ కార్యక్రమం చేసుకుంటాం. ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటో, ఏ ప్రేమతో ఏ అభిమానంతో ఈ ప్రభుత్వం కావాలని మీరు కోరుకున్నారో, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన ఎనభై రోజుల నుంచి డెబ్బై ఐదు డెబ్బై ఆరు రోజుల నుంచి ప్రభుత్వం యొక్క ప్రతిరోజు నడకని మీరు ప్రత్యక్షంగా గమనిస్తున్నారు. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏదైతే అభయ హస్తము ద్వారా ఆరు గ్యారంటీలు ఇస్తే దాంట్లో రెండు గ్యారంటీలైన మొదటిది నా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణం చేయొచ్చు అనే కార్యక్రమాన్ని చేపట్టి ఈ గడిచిన డెబ్బై ఐదు రోజుల్లో రాష్ట్ర మొత్తంలో సుమారు పదిహేడు వేల కోట్ల ఆడబిడ్డలు రూపాయి చెల్లించకుండా ఆర్టీసీ బస్సులో ఇప్పటి వరకు ప్రయాణం చేశారు. అంతేకాదు, రెండో స్కీమ్ అయినా నిరుపేదక జబ్బు చేస్తే వైద్యం చేయించుకోలేక హాస్పిటల్లో బిల్లులు కట్టలేక ఉన్నది తాకట్టు పెట్టినా కూడా ఆ పేషెంట్ని బయటకు తేలేని నిరుపేదల కోసం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాం. బేఫిగరగా చెప్పిన మాట ప్రకారం ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కేబినెట్ మంత్రులు పేదలకు వైద్యం కోసం ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఇస్తున్నాం. అంతేకాదు, నిన్న మీరందరూ టీవీలో చూసుంటారు, మరొక రెండు కార్యక్రమాల్ని ప్రజలకి మీ గుమ్మం దగ్గరికి చేర్చాం. అందుట్లో ప్రతి ఇంటికి ఉచితంగా తెల్ల కార్డు ఉన్న వారికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పాం. దాన్ని ఈ నెల నుంచి నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, అర్హులైన ప్రతి ఒక్కరూ రెండు వందల యూనిట్ల వరకు, అది డెబ్బై యూనిట్లు ఉండొచ్చు, ఎనభై ఉండొచ్చు, వంద ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు, రెండు వందల యూనిట్ల వరకు ఒక్క రూపాయి కూడా విద్యుత్తుకి అర్హులైన వారెవ్వరూ కూడా చెల్లించనవసరం లే. ప్రతిపక్షాలు అనేకమైన అవాక్కులు చవాకులు పేలాయి.
ఏముంది, సుమారు తొంభై నాలుగు వేల లక్షల మంది అప్లై చేసుకుంటే నలభై ఏళ్ళ మందికి నలభై ఐదు వేల మందికో ఇస్తున్నారు అని. మేము అలా మాయ మాటలు చెప్పడం మా చేత కాదు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానని తెల్లారిపాటికల మాట మార్చి ముఖ్యమంత్రిగా మేము సీట్లో కూర్చోలేదు. ఒక మాట ఇస్తే ఇందిరమ్మ రాజ్యంలో మాట అంటే వందకు వంద శాతం సాధ్యమయ్యే మాటే ప్రజలకు హామీ ఇస్తుంది. ఇచ్చిన మాటను ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ప్రజలకు నెరవేర్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టుద్ది. ఎవరైతే అప్లై చేసేటప్పుడు మీ మీటర్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, మీ పాన్ కార్డు నెంబరు తప్పుగా మీరు అక్కడ నమోదు చేసుకున్న కారణంగా కొంతమందికి మీకు రాకపోయినా మీ ఎండిఓ ఆఫీసులలో వీటికి సపరేట్ కౌంటర్ పెడుతున్నాం. గ్యాస్ విషయంలో కానీ విద్యుత్ విషయంలో కానీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరైనా ఆనాడు ప్రజా పాలనలో అప్లికేషన్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్తగా అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు. ఈ తప్పుగా ఏదైనా నెంబర్ పడితే దాన్ని కూడా సరిచేసుకొని మీకు కూడా ఈ రెండు వందల యూనిట్లు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టబోతుంది. రెండో విషయం రెండో విషయం ఆడబిడ్డలు పొగలో వంట చేయలేక ఇబ్బంది పెడుతున్నారని ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఊరికి వందలాది గ్యాస్ స్టవ్లు, గ్యాస్ మొద్దులు ఇచ్చిన ప్రభుత్వం ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు గ్యాస్ ఖరీదు రెండు వందల రూపాయలు ఉండేది. తర్వాత వచ్చిన ప్రభుత్వం, ఈనాడున్న ప్రభుత్వం సుమారుగా ఈ గ్యాస్ ని పదమూడు వందల రూపాయలకి మన నెత్తిన బరువు పెట్టింది. ఎన్నికల్లో చెప్పాం, ప్రతి ఊరు తిరిగి నేనే చెప్పాను, ఇందిరమ్మ రాజ్యం వచ్చి రావటంతోనే మొదటి వంద రోజుల్లోనే నా ఆడబిడ్డలకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం నిన్న ఓపెనింగ్ చేసుకున్నాం. ఈ రోజు నుంచి మీరు ఏదైతే సమావేశాన్ని ఆనాడున్న ముఖ్యమంత్రి గారు ఏడన్నా సమావేశం పెడితే, ఏం పెద్దక్క నీకు కొడుకు కూతురున్నారు కదా, నీ కొడుక్కి పెళ్ళైతే కొడుకు కోడలు ఎక్కడ పడుకుంటారు? ఒకటే గదిలో. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఒకటి ఇచ్చి పెద్ద గొప్పలు చెప్పారు. నేను చూడు రెండు గదులు ఇల్లు ఇస్తాను పెద్దక్క అని చెప్పాడు మహానుభావుడు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎన్ని ఇల్లు ఇచ్చాడయ్యా, ఏ ఊళ్ళో ఎన్ని ఇచ్చాడయ్యా, ఎక్కడ ఎన్ని ఇచ్చాడయ్యా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన ఇళ్ల సంఖ్య మొత్తం కలిపిన వందల్లో ఉంది, వందల్లో ఉంది. దానికి మంత్రిని కూడా మీ దీవెనలతో నేనే ఇళ్ళని ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇస్తామని ఆనాడు చెప్పాం ఎన్నికల్లో. బరాబర్ అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని అతి కొద్ది రోజుల్లోనే చేపట్టబోతున్నాం. ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా ఉన్నాయి. నా ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాం, ఇచ్చి తీరుతాం. ఎన్ని అప్పులు చేసినా ధనిక రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులు చేశాడు గత ప్రభుత్వంలోని పెద్దలు. ప్రాజెక్టులు కట్టామని చూపించారు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులని మన ఎమ్మెల్యేలు మంత్రులు మేము అందరం పోయి చూసాం. ఆ ప్రాజెక్టుల పరిస్థితి ఏందో మీరు టీవీల్లో ప్రత్యక్షంగా చూశారు. ఇంకా సిగ్గు శరమ లేకుండా ఆ ప్రాజెక్టుని మేము పెద్ద చిత్తశుద్ధితో కలిపామని కట్టామని నిన్న మొన్న కూడా కారు కోతలకు వస్తున్నారు. తప్పు చేసినాడు తప్పు అయిందని ఒప్పుకోవాల్సింది పోయి ఇంకా బుకాయిస్తున్నాడంటే వాళ్ళ మనస్తత్వం ఏ రకంగా ఉందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా డెబ్బై ఐదు రోజులైంది, ఎనభై రోజులైంది, రెండు మూడు సార్లే కనపడిందని నా ఆడబిడ్డలు అనుకుంటున్నారు. తప్పకుండా దాన్ని కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాలేరు నియోజకవర్గ ప్రజలు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలతో పాటుగా రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వ పెద్దలతో జరుగుతున్న నష్టాలు ఏవైతే ప్రజలకున్నాయో వాటిని సరిదిద్దే దాంట్లో, వాటిని సక్రమార్గంలో పెట్టే దాంట్లో, ఆనాడు దోచుకున్న డబ్బుని తిరిగి కక్కించుకునే దాంట్లో భాగంగా సీనన్న కొద్దిగా ఆ పనిలో ఉన్నాడు తప్ప మీ ఇళ్లలోనో మీ గుండెల్లోనో దూరం అవ్వాలని సీనన్నకి ఎప్పుడూ ఉండదు అని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరే నాకు ధైర్యం, మీరే నా కండ, మీరే నాకున్న శక్తి. మిమ్మల్ని వదిలేసుకొని హైదరాబాద్ లో ఉండేంత అమాయకుడిని కాదు. భవిష్యత్తులో మీకు అన్ని వేళలా మీకే కష్టం వచ్చినా, ఏ ఏలునొచ్చినా, ఏ కాలునొచ్చినా అది ఇబ్బందిని తీర్చే బాధ్యత మీ గుండెల్లో ఉన్న మీ సీనన్నగా నేనే తీసుకుంటానని మరొక్కసారి నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి తెలియజేస్తూ, మీ అందరి అభిమానం ఎల్లవేళలా ఇదే రకంగా ఉండే విధంగా భగవంతుడు మీకు నాకు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.